ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యయ పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణపతి ప్రసాదితః. తొండమునేకదంతము తోరపు బొజ్జయు వామహస్తమున్ మండుగమోయు గజ్జలు మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జవై ఉండెడి ఓ పార్వతీ తనయా ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని నే తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితనే నా విఘ్నములు తొలగుట కొరకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానబ్రోలు చెరుకు రసంబున్ విఠలాక్షు అగ్రసుతున్ బటుతరముగా విందు చేసి ప్రార్థింతు మదిన్. ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా ఉండ్రాళ్ల మీదకి దండు పంపు కమ్మని నేయును కడుముద్ద పప్పును బొజ్జ విరుగగా దినుచు పొరలు కొనుచు వెండి పళ్ళెములోన వెయ్యి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలయబోసి మండుగనహారములు మెడ నిండ వేసుకొని దండిగా నీకిత్తు ధవళహారతిని. శ్రీమూర్తి వంజునికి చిన్మయానందునకు భాస్కర స్తోత్రునకు శాశ్వతనకు సోమార్క నేత్రునకు సుందరాకారునకు శ్రీ గణనాథునకు. ఏకదంతమును ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు దోర కడపు కలుగు జోకైన మూషికము పరదిక్కాడుచు భవ్యముగా దేవగణపతికి ఇప్పుడు చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు మహబుద్ధి గణపతికి బాగుగాను.